Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఏప్రిల్ నెల పదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా జకరియా ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుము. అవును, ఇశ్రాయేలీయులు పితరులు చేసిన అపరాధములు మన వారికి శ్రమలు కలిగాయి. కానీ ఇప్పుడు మేలు చేయాలని అనుకుంటున్నాను అని ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే మనము కూడా ఇంతవరకు దేవునికి విరోధముగా ఉన్నామేమో, ఇప్పుడైనా ఆయనకు ఇష్టముగా మనం నడుచుకుంటే మన పట్ల కూడా ఆయన సంకల్పం కలిగి మనకు సహాయం చేయగల దేవుడు మన దేవుడు. మన దేవుడు క్షమించే దేవుడు. మన దేవుడు ప్రేమించే దేవుడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్.